ప్రస్తుతం మనం కాకినాడలో ఉన్నాం. ఈరోజు రాష్ట్రపిత జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ప్రప్రథమంగా ఆయనకి నివాళులు అర్పిద్దాం. అందరూ ఒక్క ఒక్క నిమిషం పాటు లేచి మౌనాన్ని పాటించండి. ఈరోజు రాష్ట్ర బీసీ సంఘంలో సువర్ణాక్షరాలతో లిఖించిన దినంగా మనం పేర్కొనవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో పేరున్నటువంటి ప్రముఖ రెండు బీసీ సంఘాలు, ఒకటి రాష్ట్ర బీసీ సంఘం, దానికి అధ్యక్షుడు వ్యవహరిస్తున్న యనమదల రవి, మరియు ఇంకో ప్రధానమైనటువంటి బీసీ సంఘం బీసీ చైతన్య వేదిక, దానికి రాష్ట్ర అధ్యక్షుడు వ్యవహరిస్తున్నటువంటి వీరవల్లి శ్రీనివాస్, ఇద్దరు ఒకే వేదిక మీద ఉండడం ఒక సువర్ణ ఘట్టంగా మనం పేర్కొనవచ్చు. ఇది బీసీల అభ్యున్నతికి ఎంతో దోహదపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ సందర్భంలో ఆ ఇరువురు నాయకులతో రెండు నిమిషాల పాటు ముఖాముఖి. మొట్టమొదటిగా యనమదల రవి బీసీ సంఘం అధ్యక్షుల వారితో. రవి గారు, ఈరోజు మరి ఒక బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న మీరు ఈరోజు వేరే బీసీ సంఘం బీసీ చైతన్య వేదిక అధ్యక్షుల వారితో ఒకే వేదిక పంచుకోవడం పట్ల ఎలా భావిస్తున్నారు?
ఇప్పుడు బీసీ సంఘాలు ఎన్ని ఉన్నా సరే మా ఉద్దేశం ఒకటే సార్, బీసీలు శ్రేయస్సు ముఖ్యం మా మాకు అందరికీ కూడా. ఇప్పుడు ఆ సంఘం ఈ సంఘం అని ఏం లేదు, అంతా కూడా మేము యూనిటీగానే మేము ప్రయాణం చేస్తాం. రాబోయే కాలంలో కూడా బీసీల సమస్యలపై మరి కలిసికట్టుగా మేమందరం కూడా ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఆయన సుస్పష్టంగా చెప్పారు, బీసీల ఐక్యత మరి బీసీల అభ్యున్నతే ఈరోజు ఈ కలయిక కారణం అని చెప్తున్నారు. మరి అదే సందర్భంలో బీసీ చైతన్య రాష్ట్ర అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాస్తో
ఈరోజు మీరు గమనిస్తే కాపుల్ని బీసీలో కలుపుతామని ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ప్రకటించిందో దానికి మంజునాథ్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన పదమూడు జిల్లాల్లో అన్ని సంఘాలు కూడా ఒకే తాటి మీదకి వచ్చి బీసీ సంక్షేమ సంఘం కావచ్చు, బీసీ చైతన్య వేదిక కావచ్చు, అదేవిధంగా అనేక బీసీ సంఘాలు ఆ రోజున అన్నీ కూడా ఒకే తాటి మీదకి వచ్చి మంజునాథ్ కమిషన్ని మనం అడ్డుకోవడం జరిగింది. ప్రధానంగా ఆ రోజు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ముందుగా రెండు వేల మూడు వందల వెహికల్స్ తోటి ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు, అదేవిధంగా అన్ని కుల సంఘాలని, అదేవిధంగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా ఒకే తాటి మీదకి వచ్చి రెండు వేల మూడు వందల వెహికల్స్ తోటి మనం విజయవాడ చలో విజయవాడ కార్యక్రమం కూడా ఆ రోజు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా, తర్వాత ఈ జిల్లాలో కూడా కుడుపూడి సూర్య గారు, అదేవిధంగా ఇతర ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఈ జిల్లా నుంచి కూడా మనకి ఎక్కువ సంఖ్యలో మంజునాథ్ కమిషన్ ముట్టడించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు కూడా జేఏసీగా ఏర్పాటు చే ఏర్పడి ఆ జేఏసీ ద్వారా అనేక కార్యక్రమాలు చేసి మనం కాపుల్ని బీసీల్లో చేర్చుకోవడం తగదని మంజునాథ కమిషన్ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన అందరం ఐక్యతగా ఉంటే ఏ సంఘం వాళ్ళు ఆ సంఘం సమస్యల మీద ప్రయత్నం ప్రయాణించవచ్చు. కానీ ఉమ్మడి సమస్య వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు కూడా ఒకే వేదిక మీదకి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో మీకు గతంలో ఎన్నోసార్లు చూశారు, అన్ని బీసీ సంఘాలు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ఉమ్మడి సమస్యను పోరాటం, ఉమ్మడి సమస్యల మీద పోరాటం చేయడం జరుగుతుంది. కనుక రాబోయే కాలంలో కూడా అన్ని సంఘాలు కూడా ఒకే తాటి మీదకి అవసరం వచ్చినప్పుడు వస్తాయి. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్ని సంఘాలు ఉంటే అంతమంది చైతన్యవంతం అవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఏ కొత్త సంఘం వచ్చినా మా బీసీ సంఘం మనం ఆహ్వానించవలసిందే. ఎందుకంటే ఎన్ని సంఘాలు ఉంటే అంత పబ్లిసిటీ అవుతుంది, అంతమంది ఎడ్యుకేట్ అవడానికి అవకాశం ఉంటుంది. కనుక అన్ని సంఘాలు కూడా అవసరం వచ్చినప్పుడు ఒక తాటి మీదకి వచ్చి సమస్య మీద ఉద్యమిస్తాయి. అదేవిధంగా ఈరోజు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం అన్ని సంఘాలు కూడా కేశన శంకర్రావు కావచ్చు, అదే కృష్ణ విధంగా ఆర్ కృష్ణ గారి సంఘం కావచ్చు, అదేవిధంగా మాది బీసీ చైతన్య వేదిక కావచ్చు, అన్ని సంఘాలు కూడా ఈరోజు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల గురించి పోరాడుతూనే ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు ఈ అందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి మేమంతా కలిసి ఉద్యమించి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లో జనాభా ప్రాతిపదికన సాధించి ఏబిసిడి వర్గీకరణ కూడా సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి మీరు మిగతా బీసీ సంఘాల నాయకులతో కలపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. మరి మీరు బీసీ రాష్ట్ర సంఘమే కాకుండా మిగతా సంఘాలతో ఏమైనా చర్చించారా? ఒక్క ముక్కలో చెప్పండి.
అన్ని సంఘాలతో కూడా మేము చర్చించడం జరిగింది. వారు కూడా ఒక్కొక్కసారి వస్తున్నారు. అన్ని సంఘాలు కూడా ఒకే వేదిక మీదకి త్వరలోనే వస్తాయి.
ఇది చాలా శుభపరిణామం అండి బీసీలకు సంబంధించి. బీసీలకు మంచి జరగాలని ఆశిస్తూ మీ బీఆర్ నైన్ టీవీ.